కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా మెడికల్ కాలేజీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ మరియు థర్డ్ పార్టీ సిబ్బందికి పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే చెల్లించాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి బోగే ఉపేందర్ డిమాండ్ చేశారు. బుధవారం ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ శ్రీలక్ష్మికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బోగే ఉపేందర్ మాట్లాడుతూ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించడంతో పాటు ఈపీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలని కోరారు. మెడికల్ కాలేజీ సిబ్బందికి కనీస వేతనం అమలు చేయకపోవడం వల్ల కార్మికులు శ్రమ దోపిడీకి గురవుతున్నారని, ఈఎస్ఐ కార్డులు ఇప్పటివరకు అందించలేదని తెలిపారు.
అని కోరుతూ ఈరోజు మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ శ్రీలక్ష్మి గారికి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా Medical and Contract Outsourcing Employees Union A I T U C ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్ చేశాం. మేడం గారు కూడా సానుకూలంగా స్పందించి ఈ సమస్యలను కూడా వీలైనంత తొందరగా పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మేము మేనేజ్మెంట్ని ఒకటే డిమాండ్ చేసేది, ఏదైతే ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ ఉందో ఈ కాంట్రాక్ట్ వ్యవస్థని మొత్తానికే రద్దు చేసి ప్రభుత్వమే కార్పొరేషన్ అంటే ఏర్పాటు చేసి ప్రతి నెల ప్రభుత్వ ఉద్యోగికి ఎలాగైతే ఒకటో తారీఖున వేతనం వస్తుందో ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కూడా ప్రతి నెల ఒకటో తారీఖు వేతనం రావాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే వీళ్ళందరికీ ఈపీఎఫ్ పూర్తి వివరాలు తెలియజేయాలి, ఈఎస్ఐ కార్డ్స్ ఫ్యామిలీతో సహా ఇవ్వాలి, అలాగే ఐడి కార్డులు, వీళ్ళందరికీ కూడా అపాయింట్మెంట్ లెటర్స్, అలాగే ఆ కాంట్రాక్టర్కున్న ఈ మేనేజ్మెంట్ యూనియన్ అగ్రిమెంట్ ప్రకారం ఏదైతుందో ఆ అగ్రిమెంట్లో కాంట్రాక్టర్ చేయాల్సిన పనులు అన్నీ ఉంటాయి, అవన్నీ కూడా చేపించాలని కోరినాం. ఎందుకంటే ప్రతిసారి మూడు నెలలకు ఒకసారి నాలుగు బిల్స్ రావాలి, మేము పేమెంట్ చేయాలంటే కాదు, ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా ప్రతి నెల పదవ తేదీలోపు ఎట్టి పరిస్థితుల్లో కూడా వేతనాలు చెల్లించాలని కోరుతూ పన్నెండు డిమాండ్లతో ఈరోజు మేనేజ్మెంట్కి మేము రిప్రజెంటేషన్ చేశాం. ఒక పది రోజుల తర్వాత కూడా ఈ సమస్యల గిట్ట పరిష్కారం కాకుంటే ఆ తర్వాత మళ్ళీ ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.